ఒకరోజు గోవా పోయినప్పుడు కలుస్తాను. నైట్ తినేసినాం, పడుకున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ ఆమ్లెట్ ఇచ్చిండు, తినేసి.
నేను చెప్తున్నా కదా గాయ్స్, నిజానికి అస్సలు కానీ మొత్తం అయితే క్లియర్గా చెప్పలేను. వస్తుంది, ఒక టైం వస్తుంది, అది కూడా చెప్పే టైం దగ్గరలోనే ఉంది. ఇప్పుడు ఒకడు ఎదుగుతుండు అంటే వాడిని తొక్కుదామని చూస్తారు, కానీ ఎదుగురా నేను కూడా సపోర్ట్ చేస్తాను అయితే చెప్పే లోకం అయితే కాదు ఇది.
Hi guys, welcome back to my YouTube channel. Guys చూడండి, ఇప్పుడైతే చాలా రోజులు అవుతుంది అసలు వీడియో లేదు, ఏం లేదు. మన ఛానల్ మొత్తం ఆగమాగం అయిపోయింది అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు కూడా నాకు ఫుల్ ఫీవర్ ఉంది, సర్ది, ఫుల్ దగ్గు ఉంది. నాకు ఇప్పుడు కూడా వెళ్ళలేని పరిస్థితి. కాకపోతే ఏదో ఒక వీడియో చేయాలి అన్నట్టు మేము బయటికి వెళ్ళాను. ఇప్పుడైతే ఒక షార్ట్ రైడ్ వెళ్ళొద్దాం, లాంగ్ కాకుండా, ఎందుకంటే లాంగ్ వెళ్ళలేని పరిస్థితి. ఫుల్ నాకైతే ఫీవర్ ఉంది. అది ఇందులో ఇంకొకటి సర్ది అయితే బీభత్సంగా అయింది అనుకోండి, మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు మీరు నా గొంతు వింటున్నారు కదా, మీకే అర్థమవుతుంది ఎంత ఉందో, అంత దారుణంగా ఉంది. మన ఛానల్ వ్యూస్ అయితే చాలా పడిపోయింది, అసలు ఓపెన్ చేసి చూడలేని పరిస్థితి ఉంది నాకైతే. ఇటు ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఇంకొకటి ఇటు ఫీవర్ ఉంది, అసలు వర్క్ ఎటు అర్థం అవ్వట్లేదు. అసలు ఏదైనా ప్లాన్ చేద్దామన్నా కూడా సెట్ అవ్వట్లేదు. ఏదో ఇంకా అది నా దరిద్రమా, లేకుంటే నా ఎట్లా ఉంది, లేకుంటే మనం ఆల్ ఇండియా టూర్ కొడదాం అనుకుంటున్నాం కదా, దానికోసం ఇట్లా అయిపోతుందా, అది ఏం అస్సలు అర్థం కాని పరిస్థితిలో ఉన్నా ఇప్పుడైతే ప్రజెంట్ నేను. ఎందుకంటే ఫ్యూచర్ నాకు చాలా, నా ఫ్యూచర్లో అంటే నా లైఫ్లో ఏదో ఒకటి, ఏదో ఒకటి అవుతూనే ఉంది, అవుతూనే ఉంది. ఏది చేద్దామన్నా చాలా మంది నాకు కలిసి వీడియోస్ వస్తలేవు, వీడియోస్ వస్తలేవు అంటే మన దేవరకొండ లోకల్ వాళ్ళు ఉంటారు కదా, నేను అక్కడిక్కడ తిరుగుతాను కదా, అక్కడ కలిసినప్పుడల్లా వీడియోస్ వస్తలేవు అన్న, వీడియోస్ వస్తలేవు అని చాలా మంది మనకి పిల్లలే అడుగుతారు. అసలు ఏం చేయలేని పరిస్థితి, వాళ్ళ కోసమైనా ఒక వీడియో చేయాలని ఇంకా ఈరోజు నిర్ణయించుకొని బయటికి వెళ్ళిన. ఇంకొకటి ఏంటంటే నా సాగర్ రైడ్కి వెళ్ళినప్పుడు నా డేటా మొత్తం మెమొరీలో పోయింది. ఏమైందో ఏందో తెలియదు, అన్ని వీడియోస్ డిలీట్ అయిపోయినాయి, మొత్తం ఫార్మాట్ అయిపోయింది. దానికోసం చాలా ట్రై చేసిన అసలు నా వీడియోస్ వస్తాయి అని, కానీ రాలే. కానీ మంచిగా ఉండే ఆ కంటెంట్, ఆ వీడియో మాత్రం సాగర్కి వెళ్ళింది, ఒక రేంజ్లో ఉండే, మస్తు ఒక షార్ట్లు అవి తీసుకున్నాను. మంచిగా చేద్దాం, ఎడిట్ చేద్దాం, చాలా రోజులైంది కదా పోదాం అన్నట్టు నేను చాలా ఖర్చు చేసుకొని పోయినా అక్కడికి. చాలా అంటే చాలా కాదు, ఒక 1000-1500 ఖర్చు అయింది అనుకోండి. ఆ రోజు సెలవు పెట్టి అది చేసి ఇది చేసి ఎట్లా అయింది. ఇంకా ఆ వీడియో మాత్రం రాలేదు, ఎంత ట్రై చేసినా రాలేదు, రికవరీ చేసినా కూడా అసలు రాలేదు వీడియో, అన్ని వీడియోస్ డిలీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం ఇక్కడ డిండి రోడ్లో ఉన్నాను, దేవరకొండ నుంచి బయలుదేరిన ఇప్పుడే ఇంటి దగ్గర నుంచే అలా కొంచెం దూరం వరకు వెళ్ళి వచ్చేద్దాం, ఒక 20 కిలోమీటర్స్ లేదా 15 కిలోమీటర్స్. ఇటే ఎందుకు వచ్చినా అంటే ఇటు కొంచెం రష్ తక్కువ ఉంటుంది, అలా ఏదైనా చేయొచ్చు. ఇంకొకటి నా ఎమ్మటి స్టాండ్ కూడా తెస్తున్నాను. అక్కడ మధ్యలో ఒకటి అట్లా నీళ్ళు ఏదో ఒక కట్ట ఉంటుంది అన్నమాట, అక్కడ కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, కొంచెం బాగుంటుంది అక్కడ ప్లేస్. అక్కడ కొన్ని షార్ట్లు తీసుకుందాం. నేను ఒక్కనే వెళ్తున్నాను ఇప్పుడైతే, మళ్ళీ ఎమ్మటే రిటర్న్ అయిపోవాలి. ఎందుకంటే చూడండి మన సూర్యుడు ఆల్రెడీ కిందికి వచ్చేసిండు, చీకటి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి 5:20 అవుతుంది.
మన ఇంకా చెప్పాలంటే మన RR 310కి సర్వీసింగ్ టైం కూడా అయింది. నా దగ్గర ఏమో నో మనీ నో హనీ అన్నట్టే మనీ లేదు ఏం లేదు. ఇప్పుడు సర్వీసింగ్కి పోవాలి. ఇప్పుడు చూడండి ఎంత తిరిగిందంటే 4006 6 కాదు 700 అనుకోండి. ఇంకా 1 కిలోమీటర్ అయితే 700 అవుతుంది. ఇప్పుడైతే 4699 ఉంది. సర్వీసింగ్ టైం కూడా అయింది. ఒకసారి హైదరాబాద్ పోవాలి. ఆ ఫ్యూల్ రేంజ్ ఏమో అలానే ఉంది. ఎప్పుడు పెట్రోల్ అయిపోతుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఉంటుంది, ఏం చేస్తుందో నాకేం అర్థం అవ్వట్లేదు. కొంచెం రెడ్ మార్క్ రాగానే పెట్రోల్ వేయిస్తున్నాను నేను. ఒకసారి ఏమో ఏమని వస్తుంది నోటిఫికేషన్, లో ఫ్యూల్ రేంజ్ అని వస్తుంది. ఒక్కొక్కసారి ఏమో ఆటోమేటిక్గా 2 పాయింట్స్ వచ్చేస్తాయి, 70 కిలోమీటర్స్ ఇలా చూపిస్తుంది. మళ్ళీ ఒకటేసారి డౌన్ అయిపోతుంది. అసలు ఏందో అర్థం అవ్వట్లేదు. దీన్ని ఒకసారి సర్వీసింగ్ తీసుకెళ్ళినప్పుడు అప్డేట్ చేయించాలి. అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంకొకటి ఏంటంటే మనం జనవరిలో కొత్త వెహికల్ తీసుకుందామని అనుకున్నాను కదా నేను, అది అయితే ఇంకా మన ఎక్స్పల్స్ ఇంకా లాంచ్ అవ్వలేదంట, ఇంకా షోరూమ్ లోకి అయితే రాలేదు. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. నేనైతే కనుక్కున్నా, ఇంకా టైం పడుతుంది అని చెప్పారు నాకు షోరూమ్ నుంచి. అదే లాస్ట్ టైం నేను ఎక్స్పల్స్ తీసుకున్నాను కదా, అదే షోరూమ్ కి ఫోన్ చేసిన, అనిల్ అని ఉంటాడు అక్కడ సేల్స్ మ్యాన్. అతన్ని కాల్ చేస్తే ఇంకా రాలే బాయ్ అన్నాడు. మరి అది ఎప్పుడు లాంచ్ అవుతుంది, దాన్ని ఎప్పుడు టెస్ట్ రైడ్ చేయాలి, చేసి ఏది బాగుంది అని ఎలా డిసైడ్ చేయాలో, ఎప్పుడు తీసుకోవాలో, మన రైడ్ ఎప్పుడు స్టార్ట్ చేయాలో ఏమో నాకేం అర్థం అవ్వట్లేదు. ఇంతకుముందు ఏదైనా రైడ్ కి వెళ్దామంటే ఎమ్మటే ప్లాన్ సెట్ అయ్యేది. ఇప్పుడేమో కొంచెం సెట్ అవి కానట్టు మొత్తం సతాయి ప్లాన్ అయితే సెట్ అవ్వట్లేదు. ఏం చేయాలో ఏమో. నాకైతే సర్ది వల్ల అసలు మాట్లాడాలని వస్తనే లేదు. నాలుక మీద కొన్ని ఏమంటారు హీట్ కి అవుతాయి కదా, ఏమంటారు నాకు అంత ఐడియా వస్తలేదు. అలా అయింది, మాట్లాడడానికి కూడా వస్తలేదు. మొత్తం లైఫ్ మొత్తం బైగన్ బైగన్ అయిపోయింది అనుకోండి ఇక. ఎందుకంటే అసలు ఏం చేయాలి, ఏది మంచి ఏది చెడు, ఏంది ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మొద్దు, ఏడ అబద్ధం చెప్పాలి ఏడ నిజం చెప్పాలి, ఇదేం అర్థం అవ్వట్లేదు. కానీ ఒకటైతే గాయస్, మీరైతే అసలు నేను చెప్తున్నా కదా, నేను పడ్డ ఎక్స్పీరియన్స్ కి, నాకున్న ఎక్స్పీరియన్స్ కి, నేను చూసిన మనుషులకు చెప్తున్నాను, ఎవ్వడు అలా రేపు మంచోడు కాదు. ఆడు మంచోడు కదా అని నిజం చెప్పినా నీకు నడవదు. అబద్ధం ఇప్పుడైతే నడుస్తున్న జనరేషన్ తోటి చెప్తున్నాను నేను. ఎంత మంచి ఎవరైనా సరే, పెద్దోళ్ళు అంటారు కదా, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా నడిపోళ్ళైనా ఎవరైనా సరే ఇప్పుడు అబద్ధం నడుస్తుంది. నిజం చెప్తే నిన్నెవ్వడు డేగాడు ఇక్కడ. నిజం చెప్తే వెనక్కి మలిచి వంగబెట్టి తంతారు ఇట్లా. అదే అబద్ధం చెప్పు ఇట్లా హగ్ చేసుకుంటారు, కిస్సులు ఇస్తారు. ఓ ఇవాళ రేపు లేదు, నిజానికి నిజాయితీకి కాలమే కాదు. ఓపెన్ గా చెప్తున్నా కదా మీకు. నేను ఎందుకు చెప్తున్నా అసలు ఈ విషయం రాని కాక ఎందుకు తీసినా, అసలు ఈ టాపిక్ ఎందుకు తీసినా మీ ముందు అంటే అర్థం చేసుకోండి. చెప్పాలనిపించింది. నేను మీకు తప్ప ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి నాది. ఎవరికి చెప్పినా కూడా అంతే కాదు, కదే కహాని. ఇప్పుడు మీరు నా వీడియోస్ చూస్తున్నారు, నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదా, మీకు చెప్పుకోవడంలో తప్పు లేదనిపించింది, అందుకే మీ ముందర చెప్తున్నాను. యాక్చువల్లీ ఇలాంటి విషయాలు ఏదైనా సరే పర్సనల్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఎవరి ముందు చెప్పొద్దు అంటారు, చేయొద్దు అంటారు. కానీ నేను నాకు చెప్పుకోవాల్సిన దగ్గర వ్యక్తులు మీరే. నేను రైడ్కి పోయినప్పుడు నా వ్యూస్ వచ్చి సంతోషపెట్టిన వ్యక్తులు మీరే. ఇంకా మీకు చెప్పుకోకుంటే ఉండలేను నేను. అందుకే మీకు ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తున్నా, వినండి. ఎవరిని నమ్మొద్దు, ఎవడు మంచోడు కాదు, ఎవడు నిజాయితీగా ఉండడు. ఇంకొకటి, నిజం అయితే అస్సలే చెప్పొద్దు. నిజానికి కాలమే కాదు. నిజం చెప్పిన ఆ కథం నిన్నెవ్వడెకడు.
నిన్ను నమ్మడు అసలు నిజం చెప్తే. అదే అబద్ధం చెప్పు, ఆహా ఉంటది రేంజ్ ఒకటి. నిజాయితీకి కాలం కాదు గాయ్స్. ఎనీవే ఆ టాపిక్ వదిలేయండి గాయ్స్. చూడండి ఇక్కడైతే పోలీసులు పట్టుకుంటున్నారు, మన దేవరకొండ పోలీసులు వీళ్ళు. ధైర్యం అంటే మన దగ్గర అన్నీ ఉంటాయి కదా, మమ్మల్ని కూడా ఆపుతారు. ఎవరు వాళ్ళకి అర్థమైపోతుంది గాయ్స్. మనం ఎన్నిసార్లు చూడలే మన వీడియోలో ఎవరైనా ఆపుతుర్రు అంటే కథం. ఎందుకు ఆపుతారు అంటే అసలు ఎవడీడు ఎక్కడ పోతుండు కనుక్కోనిక తప్ప మనల్ని అయితే ఎవరు ఆపరు. ఎందుకంటే వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయని వాళ్ళకి అర్థమైపోతుంది, మన దగ్గర అన్నీ ఉంటాయని మనల్ని ఆపరు. కానీ ఈ మధ్య ఇక్కడైతే చాలా మంది చాలా అంటే చాలా సార్లు ఆపుతున్నారు. అప్పుడు ఎప్పుడో ఒకసారి ఇట్లా ఆపేది, అంటే ఇట్లా పట్టుకునేది లైసెన్స్ లేని వాళ్ళకి. ఇంకా ఎప్పుడో పాత బైక్లు ఉంటాయి కదా ఎక్స్పైర్ అయినవి, దానికోసము, లేదా చిన్న చిన్న పిల్లలు నడుపుతుంటారు కదా స్కూల్ పిల్లలు, వాళ్ళకి అలా పట్టుకుందాం అన్నట్టు ఉంటారు. కానీ మాక్సిమం అందరికీ నాకు తెలిసి 99% అయితే ఎక్కువ మందికి ఇక్కడ లైసెన్స్ ఉండదు, అదొకటి వాళ్ళ కోసం. ఇంకొకటి ఏముంటది, హెల్మెట్ అంటే హెల్మెట్ అయితే అడగరు అనుకోండి, లోకల్ కాబట్టి మనకి హెల్మెట్ అయితే ఇంతవరకు అయితే అడగలే. నాకు ఇప్పుడు అడుగుతుర్రో లేదో తెలియదు. నాకు మొన్న దేవరకొండలో మన ఐబీ దగ్గరనే ఎస్ఐ సార్ పట్టుకుర్రు. పట్టుకొని ఏం అడగలే, ఆర్సీ చూపించమన్నారు, జస్ట్ లైసెన్స్ చూపించమన్నారు. ఆ రెండు చూపేసేసిన వచ్చేసిన. హెల్మెట్ గురించి అయితే నాకేం అడగలే, ఎందుకంటే ఇంత పెద్ద బండి నడుపుతున్నా హెల్మెట్ లేకుండా ఎట్లా ఎడిగిపోతున్నావురా అని అయితే అడగలే, ఎందుకంటే లోకల్లే కదా అందుకే అడగలేక. కాకపోతే ఇప్పుడు ఇట్లా బయటికి వచ్చినప్పుడు అయితే అడుగుతారు అనుకోండి, ఎందుకంటే హెవీ బైక్ కదా, హెల్మెట్ లేకుంటే నీకే రిస్క్ అన్నట్టు ఆపుతారు. మనకైతే ఇంతవరకు అలాంటి సిచ్యువేషన్ అయితే ఎదురు రాలేదు, చెప్పలేం ఫ్యూచర్ లో రావచ్చు రాకపోవచ్చు. ఎందుకంటే మనకు పోలీసులు అంటే ఇష్టం కదా, చాలా మంది పడుతుంటారు, మనల్ని ఆపుతుంటారు, మనమేమో వాళ్ళకి చెప్తుంటాం, అంతే ఏముండదు. ఇప్పుడైతే చూడండి ఇక్కడ నుంచి రోడ్ అయితే వన్ వేనే ఉంటది. ఇది ఎప్పటి నుంచో చూస్తున్నా, ఇంకా పెరగలేదు. ఇది చందంపేట రూట్ అంటారు దీన్ని. మనం అక్కడి నుంచి రైట్ వెళ్తే దాటేసినాం చందంపేట, అక్కడి నుంచి రైట్ వెళ్తే చందంపేట వస్తుంది. ఇంకో ఇక్కడి నుంచి కనిపిస్తుంది, కాకపోతే కెమెరాలో కనిపించకపోవచ్చు. అక్కడి నుంచి వెళ్తే చందంపేట. ఇంకా ఇట్లా స్ట్రేట్ వెళ్తే ఏమో ఇది నక్కలగండి ప్రాజెక్ట్ నడుస్తుంది కదా గైస్, అక్కడికి ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. ఇప్పుడు మీకు వెళ్తుంటే చూపిస్తాను చూడండి. ఇది నక్కలగండిలో చేసే వాళ్ళు ఉంటారు కదా, జేపీ ప్రాజెక్ట్ అని చేసే వాళ్ళు ఉంటారు కదా, జేపీ ప్రాజెక్ట్ రాబిన్స్ ఇక్కడనే ఉంటారు. నేను చూపిస్తాను, వాళ్ళది బేస్ క్యాంప్ ఉంటది ఇక్కడ. అంటే అక్కడ వర్క్ చేసేటోళ్ళు ఇక్కడ వచ్చి ఉంటారు అన్న, వర్క్ అక్కడే చేస్తారు నక్కలగండిలో. అక్కడ నుంచి ఇక్కడికి అంటే నక్కలగండి అంటే ఏంటంటే మనకి 28 కిలోమీటర్స్ 24 కిలోమీటర్స్ లోపల, అంటే కొండల మధ్యలో నుంచి టన్నల్ తీస్తున్నారు, అంటే లోపల నుంచి భూమి లోపల నుంచి. అది దాని గురించి ఎక్కువ మనకి తెలియదు, నాకు తెలిసిందంతనే చెప్పిన. ఎక్కువ అంటే మనకి డీప్ గా ఎవరైనా కనుక్కున్న తర్వాత మీకు చెప్పాలి, కానీ నాకు తెలిసిన షార్ట్ కట్ లో చెప్పేశాను. అది ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి, ఒక అంటే కాదన్న ఒక 15-20 సంవత్సరాల నుంచి నడుస్తుంది అనుకోండి, ఇంకా అయిపోలేదు. వాళ్ళు ఉంటారు వాళ్ళ కోసం కాబట్టి ఇది రోడ్ ఇట్లా ఉంది. లేకుంటే ఇంతకుముందు వేరే అంటే వేరే అంటే మొత్తం గుంతలు గుంతలు అట్లా ఉండే. ఇప్పుడు కొంచెం బాగుందంటే వాళ్ళ కోసమే. ఇంకా వాళ్ళ వెహికల్ నడవడం వల్లనే ఈ రోడ్ కూడా ఇట్లా కొంచెం ఖరాబ్ అయింది అనుకోండి మధ్య మధ్యలో, ఎందుకంటే హెవీ వెహికల్ నడుస్తుంటాయి వాళ్ళవి. మీకు ఇప్పుడు వస్తుంది లెఫ్ట్ సైడ్ లో, అక్కడ చూపిస్తాను చూడండి. స్పీడ్ బ్రేకర్ వాళ్ళ వల్లనే వేసింది ఇక్కడ, ఎందుకంటే ఇంకో టర్నింగ్ ఉంది, ఇంకోటి ఇక్కడ బేస్ క్యాంప్ ఉంది అన్నట్టు వేసి స్పీడ్కి వెళ్తారని. ఇదే చూడండి మన బేస్ క్యాంప్ అని చెప్పాను కదా, రాబిన్స్ వాళ్ళది, ఇంకొకటి జయప్రకాష్ జేపీ ప్రాజెక్ట్ వాళ్ళది, అందరు ఇందులో ఉంటారన్నమాట. లాస్ట్ టైం మేము ఇందులోనే ఇంటర్నెట్ కనెక్షన్ ఇచ్చినాం, కానీ ఇప్పుడు లేదు, అప్పట్లో ఇచ్చినాం. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ వెళ్దాం. బా ఇదైతే రైట్ సైడ్ చూడండి, కచ్చా రోడ్డు ఎప్పటి నుంచో ఉంది, అట్లనే ఉంది. అది అక్కడికే టన్నెల్ దగ్గర తీసుకెళ్తుంది, అందుకే ఆ రోడ్ అట్లా ఉండొచ్చు. ఎందుకంటే పెద్ద హెవీ వెహికల్ వెళ్తుంటాయి కదా. ఇగో ఇలా ఉంటుంది కచ్చా రోడ్ మొత్తం. ఇది మొత్తం చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం జేపీ ప్రాజెక్ట్ వాళ్ళు, అంటే అక్కడ వర్క్ చేసే వాళ్ళు, సార్ వాళ్ళు, ఇంకా హెడ్ వాళ్ళు, వాళ్ళు ఎవరెవరు ఉంటారు కదా, దీన్ని బేస్ క్యాంప్ అంటారు. ఇక్కడ ఉంటారు చాలా మంది. అంటే అక్కడ ఏదైనా మిషన్స్ అవి ఉంటాయి కదా, స్టోరేజ్ కూడా ఇక్కడ ఉంటది, స్టోర్ ఉంటుంది ఇలా పెద్దది. నేను వెళ్ళినా కానీ అప్పట్లో వీడియోస్ తీయకపోయేది, తీసినప్పుడు కూడా వెళ్ళినా కానీ అలా మళ్ళీ వీడియోస్ అలా ఉంటుందో ఉండదో అన్నట్టు మనం ఇంతవరకు అయితే వీడియో తీయలేదు. ఇప్పుడైతే మనం వెళ్ళాల్సిన లొకేషన్ అయితే దగ్గరలో వచ్చేసింది. కాకపోతే ఇక్కడ రోడ్ చూడండి మొత్తం ఆగం ఆగం ఉంది, దుమ్ము దుమ్ము. ఆల్రెడీ ఒక వెహికల్ వెళ్ళినట్టుంది ముందర చూడండి, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది మొత్తం. ఇక్కడ నుంచి డౌన్ ఉంటది, వచ్చేటప్పుడు ఉంటది మజా, అంటే హైట్ ఎక్కుతుంటాం కదా అప్పుడు మజా ఉంటది. అంటే ఇంకా పెట్రోల్ ఎక్కువ తాగుతుంది అనుకోండి వెహికల్. ఇప్పుడు డౌన్ వెళ్ళేటప్పుడే కొంచెం బెటర్ అనిపిస్తుంది. రోడ్ మొత్తం కచ్చపిచ్చ కచ్చపిచ్చ ఉంటది, మొత్తం గుంటలు గుంటలు ఉంటది, సింగిల్ రోడ్. కాకపోతే కింద లొకేషన్ ఎప్పుడు వర్షాకాలంలో బాగుంటుంది. వర్షాకాలంలో ఈ రోడ్డు బంద్ అయిపోతుంది, ఎందుకంటే ఫుల్ వాటర్ వచ్చేసి. మీకు చూపిస్తాను అక్కడికి వెళ్ళిన తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఏమైతుంది వర్షాకాలంలో, ఎందుకు ఈ రూట్ బంద్ అవుతుంది అని. మన ఎక్స్పెల్ తీసుకుని అయితే లాస్ట్ టైం వచ్చిన, లాస్ట్ టైం అంటే ఎప్పుడు అంటే నేను తీసుకున్న కొత్తలో ఇక్కడికి వచ్చిన. ఎందుకో చూడండి గోప్రో అయితే ఆఫ్ అయిపోయింది మొత్తం, అసలు ఏమైందో ఏమో అర్థం కాలే. ముందు నుంచి లారీ పోతుంది, మొత్తం దుమ్ము దుమ్ము ఉంది. ఎంత దుమ్ము ఉందో మీకు చూపిద్దామని వీడియో ఆన్ చేస్తుంటే అసలు గోప్రో ఆన్ కావట్లేదు. చూడండి కరెక్ట్ టైంలో ఇట్లా హ్యాండ్ ఇస్తుంది గోప్రో. తొందరలో ఎంత తొందర అయితే అంత తొందర గోప్రో అయితే చేంజ్ చేయాలి, లేకుంటే అసలు ఆగం అయిపోతాను నేను. ఎందుకంటే ఎక్కడైనా లాంగ్ రైడ్ వెళ్ళినప్పుడు నా ఇన్స్టా 360 తోటి చేద్దాం అనుకుంటే అదైతే కొంచెం వ్యూ అంతా క్లారిటీగా రావట్లేదు, అందుకే దాన్ని పక్కన పెట్టేసిన. ఇంకొకటి వాయిస్ కూడా అంత క్లియర్ లేదు. నేను ఇప్పుడు తీసుకుంటే గోప్రో 10 అయినా ఏదైనా తీసుకుందాం. ఇంకొకటి గోప్రో 10కి ఇంకోటి అడాప్టర్ మన ఫ్రేమ్ లోనే వస్తుందంట, దాని పేరేదో అంటారు, మనకు అంత ఐడియా లేదు. అలాంటి అడాప్టర్ దాంతో తీసుకుందాం అనుకున్నా. అడాప్టర్ ఎంత ఉంది అంటే 10,000 ఉంది, 10,000 ఉంది అడాప్టర్ కి. చూడండి మొత్తం దుమ్ము దుమ్ము ఎట్లా ఉంది ఇక్కడ రూట్. 10,000, ఇంకా కెమెరా 35,000 ఇది ఉంది అనుకుంటా, అంత ఐడియా లేదు, చూడలేదు, ఒకసారి చూడాలి. ఇక అది తీసుకున్న తర్వాతనే రైడ్ స్టార్ట్ చేయాలి మన రైడ్, లేకుంటే ఈ గోప్రో వేసుకుని పోతే ఆగమైపోతా నేను. ఆహా నా జాకెట్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది ఇంకా. ఆహా దుమ్ము చూడండి అమ్మో. ఇంకో ఇలాంటి హెవీ వెహికల్ వల్లనే ఈ రోడ్ మొత్తం ఇలా అయింది, లేకుంటే మస్తుండే ఇక్కడ ఒకప్పట్లో. ఇక్కడ చూడండి ఇంకా మొత్తం డౌన్, అక్కడ కనిపిస్తున్న చెరువు అదే. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తే దుమ్ములో ఏం మాట్లాడాలో కూడా ఏం అర్థం అవ్వట్లేదు. గాయ్స్ చూడండి ఇట్లా వెళ్తుంటే నాకైతే లడాక్ గుర్తుకొస్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు సేమ్ ఇట్లాంటి సిచ్యువేషన్ లో ఇంకా ఇట్లానే ఉండే మొత్తం. కాకపోతే పైనుంచి వర్షం పడ్డది, ఇప్పుడు ఇక్కడ దుమ్ములేస్తుంది. సేమ్ రూట్ ఉండే, ఇట్లానే వెహికల్స్ వెళ్తుండే, పెద్ద హెవీ వెహికల్స్ ఇట్లా వెనకంగానే ఫాలో అవుతుండే. ఎక్కడ మనం సోన్మార్గ్ నుంచి, సోన్మార్గ్ సారీ పహల్గామ్ నుంచి మనం లేకి వెళ్ళే దారిలో, లే అంటే అంతే సోన్మార్గ్ వెళ్ళే దారిలో, లే నెక్స్ట్ డే వెళ్ళిన కదా సోన్మార్గ్ లో ఒక రోజు స్టే చేసిన కార్గిల్ దగ్గర, నైట్ అక్కడ స్టే చేసి మళ్ళీ బయలుదేరినా కదా. అవునవును కరెక్టే, అక్కడ నుంచి లడాక్ వెళ్ళిన. పహల్గామ్ నుంచి స్టార్ట్ అయినప్పుడు ఉండే ఇట్లా మొత్తం ఘాట్ సెక్షన్ అది ఇది నేను అనుకున్న గూగుల్ మ్యాప్లో చూసి అరే 150 కిలోమీటర్స్ ఎంతలో వెళ్తాం, 2 గంటల్లో ఉదర్ జాయింగే అన్న మా ఆరిఫ్ ఖాన్ తోటి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన ఒక రోజు కూడా సరిపోదు, అంత పెద్ద పెద్ద పై నుంచి ఇట్లా రోడ్ రూట్స్ ఉంటాయి. ట్రాఫిక్ మాత్రం పిచ్చి లేపింది ట్రాఫిక్. ఇంకా మధ్యాహ్నం అక్కడనే అయిపోయింది అనుకోండి, లంచ్ ఆఫ్టర్నూన్ అక్కడనే చేసుకొని అదే ట్రాఫిక్ లో పక్కన పెట్టుకొని అక్కడ ఇది రోటీ ఆమ్లెట్ రెండు కలుపుకొని ఏదో రోటీ వెరైటీగా ఉండే, అది సూపర్ ఉండే, తిన్నాం. తినే ఇంకా బయలుదేరాల్సి వచ్చింది. పేల్గాం వెళ్ళే వరకు నైట్ అయిపోయింది, టోటల్ గా నైట్ అయిపోయింది. రూమ్ లేదు. ఇంకా రూమ్ లేనప్పుడు తర్వాత కృష్ణకి ఫోన్ చేసిన, అంటే రాజేష్ అన్నకి, గోవాలో ఉంటాడు కదా, మొత్తం నాకు సజెషన్ ఇచ్చింది ఆ అన్ననే. ఒక రోజు గోవా పోయినప్పుడు కలుస్తాను, అప్పుడు మీకు కూడా చూపిస్తాను వీడియోలో అన్న ఎవరో, ఎవరికి తెలియకపోవచ్చు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నకు ఫోన్ చేస్తే నువ్వు ఏం భయపడకు అజీజ్, మనోడు ఉండు అయాజ్ భాయ్ అని అయాజ్ భాయ్ నెంబర్ ఇచ్చిండు. అయాజ్ భాయ్ నెంబర్ ఇస్తే ఇట్లా ఇట్లా రాజేష్ అన్న ఇచ్చిండు అని మాట్లాడిన, అంటే హిందీలో మాట్లాడిన తర్వాత ఒకటే మాట అన్నాడు, అక్కడ హోటల్లో స్టే చేస్తావా లేదంటే మా ఇంటికి వచ్చేస్తావా, మా ఇల్లు పెద్దగా ఉంది, కావాలంటే మా ఇంట్లో ఒక రూమ్ లో ఉండొచ్చు, రూమ్ ఇస్తాను అన్నాడు. అరే రూమ్ లో ఉంటే కంఫర్ట్ ఉంటుందో ఉండదో, మళ్ళీ వాళ్ళు లేడీస్ వాళ్ళు ఉంటారు, అన్కంఫర్టబుల్ ఉంటుంది, మనం జర్నీ చేసి వస్తున్నాం కదా, స్నానం చేయాలనిపిస్తుంది ఇట్లా. అంటే బట్టలు ఇప్పి అంటే షర్ట్ ఇప్పి అది ఇప్పి పండుకుంటాం అనుకోండి ఏడైనా, కానీ అక్కడ ఇప్పలేని పరిస్థితి, అక్కడ ఇప్పడానికి కూడా ఏముండదు, ఇప్పితే కథమే, ఇంకా డబల్ వేసుకోవాలి తప్ప ఇప్పేది ఏం లేదు. ఆడికి చలి ఫుల్ ఉంది. అట్లా కాదు కంఫర్టబుల్ అంటే ఫ్రీగా ఉండాలి, ఏదో ఉండాలన్నా చూసుకొని పోవాలి, వాళ్ళ లేడీస్ ఉంటారు అట్లా అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పెద్దగా ఉంది వాళ్ళ ఇల్లు. మీరు నా వీడియోలో పోయి చూడండి, పహల్గామ్ అని ఉంటుంది వీడియో. కానీ చాలా పెద్దగా ఉండే, కంఫర్ట్ ఉండే, కిందనే వాష్రూమ్ ఉండే, ఒక రూమ్ మొత్తం ఇచ్చేసిండు. నైట్ అక్కడనే స్టే చేసినాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అతనే తయారు చేసి ఇచ్చిండు, అంటే వాళ్ళ వైఫ్ చేసిరు ఎవరు చేసిరు, మేడం తోటి చేపించి ఇచ్చిండు. మంచిగా ఫ్రీ ఉండే. నైట్ మీరు రైస్ తింటారు కదా, తెలంగాణ అంటే హైదరాబాద్ అంటే రైస్ ఎక్కువ తింటారని రైస్ చేయించిండు, చపాతీ చేయించిండు. కాకపోతే ఎక్కువ తినలేకపోయినాం, ఎందుకంటే కొంచెం టేస్ట్ అనేది చేంజ్ ఉంటుంది వాళ్ళది, మనకి చేంజ్ ఉండే, తినలేకపోయినా. తర్వాత ఏమైంది, వేరే టేస్ట్ ఉండే, తినలేకపోయినా. తర్వాత మంచిగా సెట్ అయిపోయింది. నైట్ తినేసినాం, పడుకున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ ఆమ్లెట్ ఇచ్చిండు, తినేసి చలో రైట్ అని బయలుదేరినాం అంతే. కానీ సూపర్ ఉండే. అక్కడి నుంచి వెళ్తున్నా ఇగో సేమ్ ఇంతే, కాకపోతే అక్కడ దుమ్ము లేవలే, ఇక్కడ దుమ్ము లేస్తుంది, ఎందుకంటే వాటర్ లేదు కదా. అక్కడ ఫుల్ వర్షం పడుతుండే కాబట్టి దుమ్ము లేవలేదు, ఇక్కడ మాత్రం దుమ్ము నోట్లకు వస్తుంది మొత్తం. మన లొకేషన్కి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి నక్కలగండి ఈ ప్రాజెక్ట్ కనిపిస్తుంది, అందుకే నేను ఇక్కడికి వచ్చిన. కానీ మొత్తం ఫాగి ఫాగి ఉందిగా, కనిపిస్తలేదు. చూద్దాం ఇంకా కొంచెం పైకి ఎక్కి చూద్దాం, బండి ఇక్కడనే పెట్టేసి పైకి ఎక్కి చూద్దాం ఏమైనా కనిపిస్తుందా ఏందనేది. ఆహా, రోడ్ కూడా చిన్నగా ఉంది. ఇక్కడ చూడండి, అప్పట్లో ఆ పై వరకు ఎక్కినాం మేము, గుర్తుంది నాకు.
ఇక్కడ మొత్తం ఫుల్ ఉండే వాటర్, ఇప్పుడు చాలా తగ్గిపోయింది. నాకు తెలిసి మీకు ఇక్కడ ఇట్లా గోప్రోలో అయితే కనిపించదు, నేను ఫోన్ నుంచి చూపిస్తాను మీకు.
చూడండి, లొకేషన్కి అయితే వచ్చేసిన. అప్పట్లో ఇక్కడ మొత్తం ఇక్కడ వరకు వాటర్ ఉండే, ఇప్పుడైతే మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి. ఇక్కడ కూర్చునేది, మంచిగా ఏదైనా వండుకొని ఇలా తినేది. అప్పట్లో వచ్చి అంటే వండుకొని తినలేదు, తీసుకొచ్చేది బయట నుంచి పార్సల్ తీసుకొచ్చి ఇట్లా ఎంజాయ్ చేసిపోయేది మా ఫ్రెండ్స్ తోటి. అప్పట్లో చాలా రోజులు అవుతుంది. ఇక్కడ నుంచి చూడండి నక్కలగండి ప్రాజెక్ట్ ఇక్కడ నుంచి కనిపించాలి. నైట్ టైం లైట్స్ కనిపించేది, నేనైతే పోయేటప్పుడు కనిపిస్తుంది అనుకున్నా, కానీ ఇప్పుడైతే కనిపిస్తలేదు. మొత్తం ఫాగి ఫాగి అయింది. ఈవినింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు టైం వచ్చేసి మనకి ఎంత అవుతుందో చూడలేదు. నేను 5:20కో ఏమో బయలుదేరిన, ఇక్కడికి వచ్చేసరికి 5:45 అవుతుంది. నాకు తెలిసి అక్కడి నుంచి ఇక్కడికి ఒక 30 కిలోమీటర్స్ ఉండొచ్చు అనుకుంటున్నా, తెలియదు నాకు కూడా అంత చూడలేదు. ఇప్పుడైతే చూడండి మీకు ఈ మొత్తం చూపిస్తాను. ఇక్కడ నుంచి పై వరకు ఉంటుంది. ఇక్కడ నుంచి ఇది రూట్ ఏమో మనకి కంబాలపల్లి వస్తుంది. ఇక్కడ నుంచి ఇదంతా మొత్తం కొండలు చూడండి దగ్గరనే ఉంటాయి. ఇక్కడ నుంచి మన శ్రీశైలం వెళ్ళే దగ్గర ఎట్లా ఉంటుందో సేమ్ టు సేమ్ అలానే ఉంటుంది ఇక్కడ. ఇంకా చూడండి ఇప్పుడైతే ఇక్కడ కెమెరా పెట్టేశాను. అక్కడ చిన్న ఒక వాటర్ ఫాల్స్ ఇలా నీళ్ళు పోతున్నాయి పైనుంచి, రాళ్ళు ఉండడం వల్ల అట్లా సౌండ్ వస్తుంది. మీకు చూపిస్తాను ఇప్పుడు పోయి వెళ్ళేటప్పుడు. కిందికి అయితే అసలు దిగలేదు, ఎందుకంటే ఇక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి, ఇక్కడ పడితే బైక్ ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని అనుకుంటున్నా. కానీ ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు కొంచెం ప్రశాంతత ఉంటుంది, ఆ పిట్టెల సౌండ్ అది. నేను బండి వచ్చేటప్పుడు నేను మీకు ఇంత ఎందుకు చెప్పినా ఎవరిని నమ్మొద్దు ఏం చేయొద్దు అని ఎందుకు చెప్పినా తెలుసా గైస్, నేనైతే చాలా అంటే చాలా మనుషులను దగ్గర నుంచి చూస్తున్నా. అవసరం ఉన్నప్పుడు ఎలా ఉంటారు, అవసరం తీరిన తర్వాత ఎలా ఉంటారు, ఇంకొకటి మధ్యలో వచ్చి మాట్లాడినప్పుడు డిబేట్ చేసినప్పుడు ఎలా చేస్తారు. నేను చెప్తున్నా కదా గైస్, నిజానికి అస్సలు జాగానే లేదు ఇక్కడ. నిజానికి, నిజాయితీకి, మంచితనానికి అస్సలు లేదు. ఎప్పుడైనా నేను ఎప్పుడైనా సరే ఏదున్నా నిజం చెప్తా, ఏదున్నా నిజం చేస్తా, మంచిగా చేద్దామని చూస్తా. నాతోటి నా కోపం తెప్పించి ఏదైనా అది చేసినా కూడా తర్వాత నేను ఏమైనా అన్నా కొట్టినా లాస్ట్కి బాధపడతా, అరే ఎందుకు చేసిందో, ఒక నిమిషం ఆగితే అయిపోయేది, ఒక నిమిషం ఇలా చేస్తే అయిపోయేది, అలా చేస్తే అనుకునే మనస్తత్వం అంటే నా గుణం అలాంటిది. అట్లాంటిది ఈ రోజు నాకు క్లియర్గా అర్థమైంది. ఏమర్థమైందంటే నిజం చెప్పినా నమ్మదు, ఎందుకంటే అబద్ధం లోకం ఇది. అబద్ధం చెప్తే నమ్ముతారు ఎవరైనా సరే, అట్లాంటి లోకం అయిపోయింది. ఎందుకు చెప్తున్నా అంటే మీకు దీని గురించి అసలు ఏమైంది అని మీకు ఒక ఇలా చెప్తుంది ఏమైంది అని మీకు అర్థం కావచ్చు, కానీ మొత్తం అయితే క్లియర్గా చెప్పలేను. వస్తుంది, ఒక టైం వస్తుంది, అది కూడా చెప్పే టైం దగ్గరలోనే ఉంది, చెప్తాను. ఎందుకు ఇన్ని వీడియోస్ ఇంత లేట్ ఎందుకు అవుతుంది, అన్నా నీకు ఎందుకు సపోర్ట్ చేయరు, సపోర్ట్ అంటే ఎందుకు చేయరంటే ఇప్పుడు ఒకడు ఎదుగుతుండో అంటే వాడిని తొక్కుదామని చూస్తారు, కానీ ఎదుగురా నేను కూడా సపోర్ట్ చేస్తాను అయితే చెప్పే లోకం అయితే కాదు. ఇది ఒకటి మీకు తెలిసిందే కదా. ఇంకొకటి ఫైనాన్షియల్ ప్రాబ్లం అది అన్న కదా, ఎన్నో వందల మంది ఒక్కరు ఉంటారు, అది కూడా మనకు సపోర్ట్ చేస్తారు. అరే చేయని మనోడేగా చేస్తే ఒక పేరు వస్తుంది, రేపు నేను కూడా చెప్పుకోవచ్చు, నేను హెల్ప్ చేసినందుకు వీడు ఇట్లా అయింట్రా, నేను హెల్ప్ చేసినందుకు వీడు ఇంత ఎదిగింట్రా అని చెప్పుకోవచ్చు. అలా కొంతమంది చెప్పిర్రు. నేను చెప్పిన కదా, ఒకటి నరేష్ అన్న, ఇంకొకటి నాకు నాగరాజు అని చెప్పిందా. నా దగ్గర వెహికల్ లేని రోజుల్లో కూడా నేను శ్రీశైలం రైడ్ వెళ్ళేటప్పుడు చెప్పినా కదా, నా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన ride first ride Srisailam ride. ఆ వెళ్ళే రోజుల్లో ఫస్ట్ బైక్ ఇచ్చి, పోరా బైక్ ఇప్పుడే ఎందుకు తీసుకుంటావు, తీసుకుంటే నీకు డబ్బులు వేస్ట్, ఫస్ట్ ట్రై చేయి, నీ వల్ల అవుతుందా కాదా ట్రై చేయి, నేను బండి ఇస్తా, బండి లేదన్నా అదంటే నా బండి తీసుకోపో, నీకు పెద్ద బండి కావాలని ఉంది, నీకు వీడియోలో మాట్లాడే టాలెంట్ ఉంటే, నీకు వీడియో తీసే టాలెంట్ ఉంటే, నీకు దాని గురించి తెలిసి ఉంటే, అక్కడ నీకు దగ్గర ఒక కంటెంట్ ఉంటే నువ్వే సక్సెస్ అయితే తెలిసిపోతావు నీకు ఎమ్మటే అని సపోర్ట్ చేసి ఇంకా నా వెనకంగా వచ్చిండు. ఇంకా ఇట్లా కొంతమంది ఇలా చేయి అలా చేయి అని సజెషన్ ఇచ్చేటోళ్ళు చాలామంది చేసారు, నేను ఎవరు చేయలే అని చెప్తున్నాను. కానీ కొంతమంది ఎట్లా తెలుసా, మన దాంట్లోనే ఉంటారు, మన దగ్గరనే ఉంటుంది. ఇంకోటి ఆరిఫ్ గాడు చెప్పడం మర్చిపోయినా, ఆరిఫ్ గాడు లదాఖ్ వెళ్ళేటప్పుడు నేను ఒక్కనే ఉన్నా, అరే ఇట్లా పైసలు ఇట్లా అయితే మనం అయితే పోవచ్చురా ఎట్లా అని చెప్తే నేను కూడా వస్తాను ఏమంటే నీకు కావాలంటే సపోర్ట్ చేస్తా అని ఇద్దరం సగం సగం డబ్బులు వేసుకొని ఇద్దరం వెళ్ళినాం లదాఖ్. అట్లా సపోర్ట్ ఆయనకి అవసరమే లేదు, ఆయనకి అవసరం లేదు అసలు, నాకు సపోర్ట్ చేయడానికి ఆయనకి ఏం అవసరం. ఆ నా ఎమ్మటి అంత టైం వదిలిపెట్టుకొని వానికి ఆ పనులు వదిలిపెట్టుకొని వాడు ఎందుకు వస్తాడు, వచ్చిండు. అట్లా ఉన్నారు కొంతమంది ఉన్నారు నా దగ్గర కూడా మంచోళ్ళు ఉన్నారు, నాతో కూడా మంచిగా ఉన్నారు, నేను అందరికి అనట్లేను కానీ ఉంటారు. నాకు ఇప్పుడు నేర్చుకున్న నేను పాఠం ఏంటంటే, నిజానికి లేదు అసలు లేదు అక్కడ. నిజానికి నువ్వు నిజంగా ఎంత నిజాయితీగా మాట్లాడుతావు నువ్వు అంత దూరం అయిపోతావు. ఇంకా ఎప్పుడు ఎక్కువ మాట్లాడుకుంటే దీని గురించి ఇదే టాపిక్ ఎక్కువ అయిపోతుంది. మీకు అక్కడ చూపిస్తాను చూడండి, మీకు అక్కడ చూడండి గైస్, దిగిన కిందికి దిగిన తర్వాత ఇది చూడండి ఎట్లా ఉంది ఇక్కడ నుంచి వ్యూ. ఇలా అప్పట్లో కట్టారు, ఇది ఎప్పుడు కట్టారు మనకు తెలియదు. పైనుంచి వాటర్ ఒకవేళ కొండల నుంచి వచ్చింది అనుకోండి, ఇలా నుంచి మళ్ళీ ఈ నదిలో కలిసిపోతే మన RR 313 చూడండి పైన పెట్టిన అక్కడ. ఇది మొత్తం ఇక్కడ వరకు వాటర్ వస్తాయి, కానీ వర్షం ఫుల్ పడ్డప్పుడే వస్తాయి, ఇప్పుడు రాదు. మీకు ఇక్కడ వాటర్ ఫాల్స్ చూపిస్తాను కదా, చిన్న వాటర్ ఫాల్. ఇంకా ఇక్కడ అప్పటి నుంచి సౌండ్ వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది ఏందని చూస్తున్నా, కానీ నాకు అర్థం అవ్వట్లేదు. కిందికి దిగిన తర్వాత ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్స్ ఉందని కనుక్కున్నా, అంటే నేనే కనుక్కున్నా నా సొంతంగా, ఎవరికి తెలియదు ఇప్పటికైతే. ఇప్పుడైతే నేనే కనుక్కున్నా. చూడండి వాటర్ ఇవన్నీ, ఇందులో చేపలు ఉంటాయో ఉండవో తెలియదు మనకి, ఇంతవరకు అయితే ఎప్పుడు పట్టలేదు, ఇక్కడికి వచ్చి చూడలేదు. ఇది వన వాటర్ ఫాల్స్, ఇన్ని రోజుల తర్వాత చూసిన ఫస్ట్ వాటర్ ఫాల్స్ ఇది. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కంబాలపల్లి కొండలు అంటారు దీనిని, కంబాలపల్లి పోగిళ్ళ అంటారు చూసారా. ఇక్కడ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పోగిళ్ళ నుంచి అక్కడ వాటర్ లోపల నుంచి మన సాగర్కి దారి ఉంది, అంటే షిప్ ఇట్లా పడవలో వెళ్ళొచ్చు, బోట్లు ఉంటాయి కదా చిన్న చిన్నవి, చేపలు పట్టే వాళ్ళ బోట్లు ఉంటాయి కదా, అందులో నుంచి వెళ్ళొచ్చు. అంటే ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఒకటే, సాక్ వాటర్ ఏదో అంటారు, మనకు దాని గురించి ఎక్కువ తెలియదు. ఇక్కడ నుంచి పోవచ్చు అంట, పోగిళ్ళ నుంచి దగ్గర 30 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ అంట, మనకంతా తెలియదు. నాకు తెలిసినంత వరకు అయితే మీకు చెప్తున్నాను. ఇంకో ఇందులో నుంచి వాటర్ వస్తాయి మొత్తం. పైన వర్షం పడ్డది అనుకోండి పైనుంచి ఒకవేళ, ఇక్కడ చూడండి అన్ని బీర్ బాటిల్స్ ఉన్నాయి, కిందకి వచ్చి తాగుతారేమో అందరూ. ఇదొకటి ఇదొకటి. పైన కొండ మీద పడ్డ వాటర్ జారి కిందికి రానిక ప్లాన్.
ఇప్పుడైతే పైకి ఎక్కేసి బయలుదేరదాం. గాయస్, ఈ వీడియో అయితే ఇక్కడ వరకే ఎండ్. నా వీడియోకి అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గంట బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, మన వీడియోస్ వస్తుంటాయి. ఇంకా నన్ను లైక్ చేసే వాళ్ళైతే ఒక లైక్ వేసుకోండి. లైక్లు వస్తలేవు, వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ వస్తలేదు. ఇప్పుడైతే చలో బ్యాక్ టు హోమ్.